ఏంజల్ బ్రోకింగ్ లో డిమాట్ అకౌంట్ ఓపెన్ చేసి ట్రేడ్ చేసి 10 షేర్లు బోనస్ గా పొందండి. జస్ట్ సైన్ అప్ అయితే చాలు. మీ ఫోన్ నంబర్ ఎంటర్ చేసి ఓటీపీ ఎంటర్ చేయండి. ఆ తర్వాత పాన్ కార్డ్, ఆధార్ కార్డ్, అలాగే బ్యాంక్ స్టేట్మెంట్ కూడా అప్లోడ్ చేయండి. ఆ తర్వాత ఓ సెల్ఫీ, ఓ ఈ సైన్ చేస్తే చాలు. మీ అకౌంట్ 24 గంటల్లో యాక్టివేట్ అయ్యాక మా నంబర్కి యాక్టివేట్ అని వాట్సాప్ చేయాలి. ఆ తర్వాత మీ డిమాట్ అకౌంట్లో మేము చెప్పిన 10 బ్యాంకింగ్ షేర్స్ బై చేసి స్క్రీన్ షాట్ పెడితే చాలు. ఆ అమౌంట్ మీకు యూపీఐ ద్వారా పంపిస్తాము. అంటే మీకు 10 షేర్లు బోనస్ గా వచ్చినట్టే. ఆ తర్వాత మీరు ఆ షేర్స్ ని సెల్ చేసుకుంటారో ఇన్వెస్ట్ చేసుకుంటారో మీ ఇష్టం. డిస్క్రిప్షన్ లో ఉన్న లింక్ ద్వారా మాత్రమే మీకు ఈ బోనస్ షేర్లు వస్తాయన్నది మాత్రం గుర్తుపెట్టుకోండి. పహల్గాం ఉగ్రదాడి ప్రతి భారతీయుడి గుండెను పిండేస్తోంది. ఇంకా ఎన్నాళ్ళీ మారణ హోమం? మన దేశంలో మనం స్వేచ్ఛగా బ్రతకలేని పరిస్థితి. స్వాతంత్రం వచ్చి ఇన్నేళ్లవుతున్నా సరే పాకిస్తాన్ తొక్క తీయలేకపోయారు. అన్ని పార్టీలు ఇంతే, మనకు స్వేచ్ఛ లేదు. ఈ ఘటనతో ఓ రోజు కన్నీళ్లు, 2 రోజుల బాధ, ఆ తర్వాత అంతా మరిచిపోతారు అనుకుంటే మాత్రం ఏం చేయలేం. శాశ్వత పరిష్కారం దిశగా చర్యలు తీసుకోవాలి. దేశ భద్రత కంటే ఆర్థిక వ్యవస్థ, ఇతర సమస్యలు పెద్దవి కావు. పేరు తెలుసుకొని హిందూ అని అర్థం చేసుకుని పాకిస్తాన్ కుక్కలు మన వాళ్ళను పాశవికంగా చంపేస్తాయి. ఈ కన్నీరు ఆగదు. దేశం మొత్తం నేవీ అధికారి వినయ్ నర్వాల్ అంత్యక్రియలు చూసి ప్రతి ఒక్కరూ ఏడుస్తున్నారు. వినయ్ నర్వాల్కు పెళ్ళై వారం రోజులు కూడా కాలేదు. హాయిగా జమ్మూ కాశ్మీర్లో హనీమూన్ కోసం వెళ్లారు. కానీ తీవ్రవాదులు పందుల్లా నక్కి ఒకేసారి విచక్షణారహితంగా కాల్పులు జరిపారు. మగవారు కనిపిస్తే చాలు కాల్చి చంపేశారు. హిందువా అని అడిగి మరీ చంపేశారు. కేవలం వారం రోజులకే వారి వివాహ బంధం ముగిసిపోయింది. పాకిస్తాన్ తీవ్రవాదుల కారణంగా వారి జీవితం శిథిలమైపోయింది. ఏప్రిల్ 16వ తేదీన నర్వాల్కు పెళ్లైంది. 2 ఏళ్ల క్రితమే భారత నౌకాదళంలో జాయిన్ అయ్యారు. ఇప్పుడు కొచ్చిలో విధులు నిర్వహిస్తున్నారు. 16వ తేదీన నర్వాల్ సంతోషంగా పెళ్లి చేసుకున్నారు. 19వ తేదీన రిసెప్షన్ లో తన బంధువులు, స్నేహితులకు గ్రాండ్ గా విందు కూడా ఇచ్చారు. నౌకాదళంలోని తన స్నేహితులందరినీ ఆహ్వానించారు. అయితే యూరోప్లో హనీమూన్ చేసుకోవాలనుకున్నారు. కానీ వారి వీసా రిజెక్ట్ అయింది. దీంతో చివరి నిమిషంలో కశ్మీర్ వెళ్లాలని ప్లాన్ చేశారు. మినీ స్విట్జర్లాండ్ గా పేరున్న పెహల్గాం ప్రాంతం వెళ్లాలని ప్లాన్ చేసుకున్నారు. అలా ఎంజాయ్ చేస్తూ బైసరన్ లోయలోకి వచ్చారు. వారితో పాటు చుట్టుపక్కల చాలా మందే ఉన్నారు. కాల్పులు జరుపుతూ వస్తున్న తీవ్రవాదులను చూసిన నర్వాల్ తన భార్య, కుటుంబ సభ్యులను దూరంగా పంపించారు. తాను ఒక్కడే తీవ్రవాదుల వైపుకు వెళ్లారు. అంతే, టెర్రరిస్టులు అతని మీద జరిపిన కాల్పుల్లో చనిపోయారాయన. వారం రోజుల క్రితమే పెళ్లి చేసుకున్న తన భర్త ఎంతో ప్రేమగా చూసుకున్నాడు. చనిపోవడానికి గంట ముందు కూడా ఇద్దరు అదే పచ్చిక మైదానంలో రీల్స్ చేశారు. తనను ఎత్తుకుని పాటలు కూడా పాడాడు నర్వాల్. కానీ వారి జీవితం తలకిందులైపోయింది. కన్నీళ్లు పెట్టలేక భర్త మృతదేహం పక్కనే మౌనంగా దిక్కులు పెక్కటిల్లలా నర్వాల్ సతీమణి రోదించింది. ఇప్పుడు ప్రభుత్వ లాంఛనాలతో జరిగిన అంత్యక్రియల్లో తుది వీడ్కోలు పలికింది. నేను ఎవరినీ తప్పు పట్టను, నా సంతోషకరమైన జీవితం ఇక తిరిగి రాదు, నీ కారణంగానే నేను ప్రాణాలతో బ్రతికున్నాను అంటూ ఏడుస్తూ సెల్యూట్ చేసింది భార్య.
నా భర్త మరణం పట్ల నాకు ఎంతో బాధ ఉంది, గర్వపడుతున్నా. సైనికుడిలా మా ప్రాణాలు కాపాడాడు. తన ప్రాణాలను అడ్డుపెట్టి మమ్మల్ని దూరం పంపించాడు. ఆయన ఆత్మకు శాంతి కలగాలి. నీతో సంతోషం ఈ కొద్ది రోజులైనా అంటూ భర్త మృతదేహం మీద పడి ఏడ్చిన ఆమెను చూసి అంతా తల్లడిల్లిపోయారు. బహుశా యూరప్ వీసాలు దొరికి ఉంటే వాళ్ళు హాయిగా ఉండేవారేమో. వారి జీవితంతో విధి ఆడుకుంది. యూరప్ వీసాలు రద్దు కాగానే వెంటనే కశ్మీర్ రావాలనుకున్నారు, వచ్చారు. పాపం మన దేశంలో మనకు భయం ఎందుకని వచ్చి ఎంజాయ్ చేశారు. కానీ విధి వారిని బలవంతంగా వేరు చేసేందుకే కశ్మీర్ తీసుకొచ్చిందేమో. భర్త స్వర్గస్థుడయ్యారు. పెళ్ళైన వారానికే భర్తను పోగొట్టుకుంది. పహల్గాంలో చనిపోయిన మన భారతీయుల ఆత్మకు శాంతి కలగాలని మనసారా కోరుకుందాం. జై హింద్.
And I pray that his soul rests in peace and he has the best life wherever he is, and we will make him proud in every way. It is because of him that the world is still surviving, and we should all be proud of him in every way. In every way.
Jai Hind.